సీతక్క గారు నిర్మించిన బ్రిడ్జ్ దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. ములుగు జిల్లా ఏడునగరం మండలం దొడ్ల గ్రామం చిన్నబోయినపల్లి నుంచి కొండూరుకు వెళ్ళే దారి మధ్యలో గోదావరి కాలువ పైన నిర్మించిన నిర్మాణం గురించి ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాము. గత ప్రభుత్వం పైన విమర్శలు వేసే ఇదే సీతక్క గారు టీఆర్ఎస్లో ఉండడం వల్ల మాకు ఎటువంటి ఫండ్స్ రాలేదని, ఆ ఫండ్ల వల్ల నేను ములుగు ప్రజలను డెవలప్ చేయలేదని, వరదలు గిట్లా ఏమైనా వస్తే ప్రజల ప్రాణాలు పోతున్నాయని ఈ విధంగా మాట్లాడిన సీతక్క గారు ఈరోజు అదే congress హయాంలో నేను బ్రిడ్జిని నిర్మించాను, ప్రజలకు రాకపోకలకు నిర్మించానని ఇరవై నాలుగు సంవత్సరము మార్చి పదహారో తారీఖున మేము ఈ బ్రిడ్జిని నిర్మించినామంటూ ఘనంగా ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి సీతక్క గారు ఓపెనింగ్ చేసిన బ్రిడ్జి మీరు నా వెనకాల ఒకసారి చూడొచ్చు. ఒకసారి పూర్తి స్థాయిలో ఏవైతే భారీగా వరదలు రావడంతో ఆ వరదలకి బ్రిడ్జిలన్నీ దెబ్బకు లేచిపోయినాయి. లేచిపోవడంతో అక్కడి నుంచి మధ్యలో వంతెన కూడా కనపడని పరిస్థితి, చుట్టుపక్కల ఉన్న రాకపోకలు కూడా బంద్. ఏవైతే కొండూరు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఉన్నారో వారిని ఇప్పటిదాకా పరామర్శించలేని పరిస్థితి. ఇదే congress హయాంలో సీతక్క గారు స్వయం పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆమె ప్రజల కోసం ఏం చేయలేదు, దానికి నిదర్శనం ఇదే. ఇప్పుడు ఇదే పరంగా చూసుకుంటే మేము బ్రిడ్జి నిర్మించామనుకుంటే మీకు ఇప్పుడు పక్కన కనబడుతున్న శిలాఫలకంని నేను దీంట్లో ఎస్టిమేషన్ కానీ ఏ తారీఖున వాళ్ళు రిలీజ్ చేశారు, ఎప్పుడు నిర్మించారు అనేది మీకు అవుపడతా ఉంది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే మాత్రము బ్రిడ్జి మాత్రం ఇప్పటిదాకా కన్స్ట్రక్షన్ కాకుండా సీతక్క గారికి తెలుసు, ముప్పై సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉంది నాకు, నేను ప్రజల్ని ఏ విధంగా పట్టించుకోవాలో నాకు తెలుసు. ములుగు ప్రజలు మూడు సార్ల త్రీ టైమ్స్ ములుగు ప్రజలు మూడు టర్ములు గెలిపించినప్పటికీ ఏ ప్రదేశంలో ఏ పరిస్థితి ఉంది, ఎక్కడ వరదలు వస్తాయి, ఎక్కడ ప్రాంతాలు మునిగిపోతాయి, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది పడుతుంది, ఎక్కడ ప్రాణాపాయం నష్టం జరుగుతుంది అనేది సీతక్క గారు క్లియర్ పాయింట్గా తెలుసు. అయినా కూడా ఆమె సమ్మర్లో స్టార్టింగ్ చేసిన ఈ బ్రిడ్జి ఇప్పటిదాకా దీన్ని పని పూర్తి కానియకుండా ఎస్టిమేషన్ మాత్రం కోట్లలో వేసేసి ఈరోజు బ్రిడ్జి మాత్రం నీళ్ళలో కొట్టుకోపోవడానికి రెడీగా ఉన్నప్పటికీ మంత్రి సీతక్క గారు ఇటు రాలేని పరిస్థితి. ప్రజలు రాకపోకలకి ఇగో ఇటువంటి ఒక బోర్డుని ఇటువంటి ఒక బోర్డుని ఇక్కడ పెట్టేసి రాకపోకలకు ఒకటి పెట్టడం జరిగింది. మరి అనివార్యాల కారణాల వల్ల వరద గనక ఘనంగా ఫ్లో అయితే ఈ ఫ్లోలా పడవ వెళ్ళలేని పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. వరద ఉద్రిక్తతోటి ప్రజలు నానా తంటాలు పడుతున్నప్పటికీ మంత్రి సీతక్క గారు పరామర్శించడానికి కాదు కదా, ఇక్కడ డెవలప్మెంట్ కోసం congress పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిదిన్నర నెలలు అయినప్పటికీ, దగ్గర దగ్గర సంవత్సరం అయినప్పటికీ మరి నిర్మాణం కోసం మేము ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పిన సీతక్క ఇప్పటిదాకా ఎందుకు కట్టలేదు? ఆమె congress పార్టీలా గతంలో brs party ఉన్నప్పుడు brs party పైన మాకు హెలికాప్టర్లు పంపలేదు, మాకు ప్రజల ఆర్ద ప్రజల్ని ఆదుకోవడానికి మాకు బ్రిడ్జిలు నిర్మించడానికి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదంటూ చెప్పడం జరిగింది. ఇదే ఇదే congress హయాంలో ఎమ్మెల్యేగా ఉన్న సీతక్క మంత్రి పదవికి హోదాను సాధించుకుంది. మరి తాము తను తలుచుకుంటే ఈ బ్రిడ్జిని ఒక రేంజ్లో కట్టచ్చు, కానీ వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఏం జరిగిందో తెలియదు. కాకపోతే బ్రిడ్జి చూసుకుంటే మాత్రం పని కాకుండా అదే విధంగా ఉంది. రాకపోకలకు ప్రజలకు ఇబ్బందిగా ఉంది, ప్రాణాపాయం జరిగే పరిస్థితి ఉంది. ఇటు నుంచి కొండాయికి అటు చుట్టుపక్కల ఎటు వెళ్ళాలన్నా దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ల డిస్టెన్స్. దినసరి సరుకులే కానీ లేకుంటే రోజువారీ అవసరాలకే కానీ ఏదైనా ఎమర్జెన్సీ అయితే ప్రాణాలు పోయే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రజలారా మీరు గమనించాలి, సీతక్క గారు మొన్నటికి మొన్న ఈ బ్రిడ్జి దగ్గర రాకుండా ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజలు ఎట్లా చేస్తూ ఉన్నారు, ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎలా బ్రతుకుతున్నారు అనే దాని మీద మేడం గారు స్పందించకుండా కటాక్షపూర్ మీద నడుచుకుంటా వస్తూ కటాక్షపూర్ మీద అక్కడ ఫోటోలు దిగుకుంటూ పస్రా పస్రా దగ్గర అక్కడ చిన్నపాటి బ్రిడ్జి నిర్మించిన బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ ఏదైతే కొట్టుకుపోయి ఉందో అక్కడ నిలబడి ఫోటోలు దిగుతూ ఉంది. కానీ చిన్నబోయినపల్లి కొండాయి గ్రామంలో మధ్యలో నిర్మించబడ్డ ఈ యొక్క నిర్మాణం గురించి ఈరోజు ఏ మీడియా కూడా మాట్లాడుతుందా? ఏ మీడియా కూడా మాట్లాడలేని పరిస్థితి. ఇక్కడ చూసుకుంటే మాత్రం ప్రజల పక్షాన కూడా ఎవరు నిలబడి అడిగే అడగలేని పరిస్థితి. ఏ మీడియా వచ్చినా కూడా ఇక్కడ నుంచి వారిని సంజాయించి పంపిస్తున్నారు. సంజాయించుడు అంటే ఆ మీడియా వాళ్ళని దారుణంగా కొట్టడం కానీ బెదిరించి పంపడం జరుగుతూ ఉంది. ఇదే బ్రిడ్జి గురించి, ఇదే ప్రజా సమస్య గురించి ఏ మీడియా కూడా ఫోకస్ చేయడం లేదు, వాళ్ళు ఫోకస్ చేయనీయడం లేదు. అసలు సీతక్క అసలు ఏం అభివృద్ధి చేసింది? ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది మన నాకు. త్రీ టైమ్స్ నేను ఎమ్మెల్యేగా గెలిచాను, త్రీ టైమ్స్లా మూడోసారి మంత్రిగా అయ్యానని చెప్పుకుంటున్న సీతక్క గారు అసలు ఏం చేస్తూ ఉన్నారు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేసిళ్ళు? ఈరోజు congress సొంత పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఏం చేస్తూ ఉన్నారు? ప్రజలు ఇంకా మాకు అభివృద్ధి అవుతుందేమో అని అదే గుడిసెలల్లా, అదే పెంకుటిళ్ళల్లా, ఇదే వరదల చుట్టుపక్కల గ్రామాల్లో నివసిస్తూ ఉన్నారు. అయినా కూడా ఇప్పటిదాకా పట్టించుకోలేని పరిస్థితి మనకు అవుప అవుపడతా ఉంది. ప్రజలారా, దయచేసి ఇంకా సీతక్క యొక్క బండారం బయట పెట్టడానికి ఆర్జీటీవీ బరాబర్ ప్రయత్నం చేస్తుంది, వందకు వంద శాతం ప్రయత్నం చేస్తుంది. వేలాని వేల కోట్ల రూపాయలు ఏం చేశారు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరిగింది? congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మంత్రిగా ఎన్నుకోబడినప్పటికీ ఈరోజు సీతక్క ఏం పని చేస్తూ ఉన్నది? ఇన్ని రోజులుగా కాళేశ్వరం మీద దుమ్మేసిన ఇదే congress ప్రభుత్వము దీనిపైన మాట్లాడకపోవడం సిగ్గుచేటు, ప్రజల సమస్య పైన కొట్లాడకపోవడం సిగ్గుచేటు, ప్రజల యొక్క ప్రాణ నష్టం జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా ఉండడం కూడా సిగ్గుచేటు అనేదిగా ఈరోజు ఆర్జీటీవీ మీడియా బయటికి పెట్టడం జరిగింది. ఇక ఎన్ని రోజులు ఎస్టిమేషన్ చూసుకుంటే కోట్ల రూపాయలు ఈ బ్రిడ్జికి వేయడం జరిగింది. మరి ఈ బ్రిడ్జి ఇంకెప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది? అసలు ఏం జరగబోతుంది? ప్రజలను ఇదే విధంగా మభ్య పెట్టుకుంటూ ఆగం చేయాలనుకుంటున్నారా? లేకుంటే ఇంత వేల కోట్లతోటి బ్రిడ్జి కట్టినప్పటికీ ఈ పడవలు పెట్టాల్సిన అవసరమే వచ్చింది? ఈరోజు ఈ పడవలు పెట్టాల్సిన అవసరమే వచ్చింది. సీతక్క గారు మంత్రిగా ఉన్నప్పటికీ తను తలుచుకుంటే మంచి ఫ్లైఓవర్ తయారు చేయొచ్చు, ఇక్కడ మంచి బ్రిడ్జిని కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు. కానీ మేడం గారు మాత్రం అది చేయలేదు. ఓన్లీ పడవలతోటి రాకపోకలకి ఓన్లీ బ్రిడ్జిని మాత్రం నిర్మ నిర్మించినాం. వేల కోట్ల రూపాయల ఎస్టిమేషన్ అయింది. కోమటిరెడ్డి వచ్చిండు, మిగతా వాళ్ళు వచ్చిండు అనుకుంటా ఈ విధంగా శిలాఫలకాలు మాత్రమే మనకు అవపడతా ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రజల సమస్యలు తీరలేని పరిస్థితి. ఇక్కడ మరిన్ని విషయాల కోసం ఇంకా సీతక్క గారి యొక్క బండారం బయట పెట్టడానికి, ఇంకా చుట్టుపక్కల ఏవైతే అభివృద్ధి కాని గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ఇంకా పేదరికంలో ముగ్గిపోతా ఉన్న ప్రజల యొక్క దీనస్థితి ఏ విధంగా ఉంది, దే రాష్ట్రం మొత్తంలో హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల వరంగల్ కానీ నల్గొండ కానీ అన్ని జిల్లాలు అభివృద్ధి అవుతూ ఉంటే మరి ఏటు ఏటు నాగారం మండలమే కావచ్చు, జిల్లా ములిగే కావచ్చు, చుట్టుపక్కల దొడ్ల దొడ్ల గ్రామమే కావచ్చు, ఈ ఏ గ్రామాలు కూడా ఇక్కడ అభివృద్ధి కాకపోవడానికి గల కారణం ఏంటిది, అభివృద్ధికి నోచుకోకపోవడానికి గల కారణం ఏంటిది, వేల కోట్ల రూపాయలు దేనికోసం ఖర్చు పెడతా ఉన్నారు? ఈ congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల్లోనే అరవై వేల కోట్ల రూపాయలకు పడగలెత్తి వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి అప్పు చేసి మరి మంత్రిగా ఉన్న మన సీతక్క గారు ఈ గ్రామానికి కానీ చుట్టుపక్కల గ్రామాలకు కానీ ఏం డెవలప్ చేస్తా ఏం డెవలప్ చేసింది? అక్కడ చూసుకుంటేనేమో శిలాఫలకం మీద కోట్ల రూపాయలు, ఇక్కడ చూసుకుంటేనేమో బోట్లతోటి ప్రయాణాలు. ఇది చూసుకుంటే ఏ విధంగా ఉందంటే పేరొకంది సొమ్మొకంది అన్నట్టుగా ఒక్కొక్క తీరుగా ఈ తీరైతే మనకు అవపడతా ఉంది. congress హయాంలో సీతక్క గారికి సంపూర్ణమైన అధికారం వచ్చినప్పుడు కూడా ఇక్కడ గ్రామాలు అభివృద్ధికి నోచుకోవట్లేదంటే ఇక ఎటువంటి రాజకీయం నెల నెలకొల్పబడిందో మనం అర్థం చేసుకోవాలి. ఇక మరిన్ని ఇది ఒక్కటే కాదు, ఇలాంటి అభివృద్ధి కాని గ్రామాలు చాలా ఉన్నాయి, ఇటువంటి అభివృద్ధి కాని బ్రిడ్జిలు ఇంకా ఉన్నాయి. అవి పూర్తి స్థాయిలో కవర్ చేయడానికి అసలు ఇక్కడ దొంగెవరు? ఈ రాజకీయ నాయకులు దొంగల, లేకుంటే దీన్ని కవర్ చేయకుండా ఉన్న కొన్ని వి సిక్స్ మీడియా లాంటి వాళ్ళు దొంగల, లేకుంటే ఈ సర్కారు దొంగల అనేది పూర్తి స్థాయిలో వీళ్ళ బండారం బయట పెట్టడానికి ఆర్జీటీవీ తెలుగు న్యూస్ ఛానల్ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి ఆర్జీటీవీ తెలుగు న్యూస్ ఛానల్.